కలికిరిలో ఓ బ్రాందీ షాపులో చోరీ, పోలీసులకు ఫిర్యాదు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని క్రాస్ రోడ్ కలకడ రోడ్లో గల ఓ బ్రాందీ షాపులో ఆదివారం తెల్లవారుజామున చోరీ జరిగింది. గుర్తు తెలియని దుండగుడు మొహానికి గుడ్డ కప్పుకొని బ్రాందీ షాపు వెనుక వైపున గోడకు కన్నం వేసి లోనికి దూరి చోరీ చేసినట్లు సీసీ కెమెరాలో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఇతనికి అక్కడ పనిచేసే వారితో కానీ పరిసరాల్లో కానీ గల వ్యక్తులతో ఏవైనా సంబంధాలు ఉన్నాయా అన్న సందేహాలు స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. అయితే బ్రాందీ షాప్ లోపల శుక్ర, శనివారం 2 రోజుల పాటు జరిగిన వ్యాపార లావాదేవీలకు సంబంధించిన నగదును శనివారం బ్యాంకు లేని కారణంగా షాపులోనే ఉంచినట్లు తెలుపుతున్నారు. ఈ మొత్తం దాదాపు 5 లక్షల రూపాయలు చోరీ జరిగినట్లు ఈ మేరకు కలికిరి పోలీస్ స్టేషన్లో ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు నిర్వాహకులు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. అయితే ఈ చోరీ జరిగిన సొమ్ము ఎంత, ఏమి అన్నది పోలీసుల నుంచి పూర్తి సమాచారం రావాల్సి ఉంది.
అది ఇంత పొడుగు దీంతో కొట్టారు. అదే బెండ్ కూడా అయిపోయిందట మంచి.
సన్నగా ఉండేది ఇట్లా అయిపోయిందంటారా?
అది కాదు, ఇది కూడా ఎప్పటి నాకు మీరు అటు వెళ్ళిపోతే.